నాకంటే నాకు కాదు మా స్కూల్ కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ గారికి వెళ్ళు అమ్మా ములక్కల కోస్తున్నావు దేనికిరా ఇవ్వడానికి ఎవరికి కొత్తగా వచ్చినా మా హెడ్ మాస్టర్కి ఏంటి నాన్న కరెంట్ పగ తీర్చుకోవడానికి పగ మీద నాలుగు పిల్ల పిశాచాల మీద పిల్ల పిసాచాలో పిల్లలు పిల్ల పోతాలు కూడా మాస్టర్ గారు ఏంట్రా అది బూడిది గుమ్మడి సార్ రా నేను గాడిద గుడ్డ అనుకున్నానురా ఎందుకు తెచ్చావు ఎందుకంటే నేను సార్ దీంతో వొడియాలు పెట్టుకోవచ్చు హల్వా చేసుకోవచ్చు అదిగో దార్లా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు ఇంకా పో బూడిద గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను ఎందుకు తెచ్చావు అదే సార్ మీకు ఇద్దామని గేట్లో అంతా కాదు సార్ బహుమానం బహుమానాలు ఇవ్వటం తీసుకోవడం నాకు అలవాటు అసలు బుడిదు గుమ్మడి కాటు నాకు చరా అందుకే నేను ములక్కాడలు తెచ్చాను సార్ నేను అడిగానా అంటే మా ఇంట్లో ఉన్నాయి మీకు ఇద్దామని మీ ఇంట్లో వినపెట్టుందో ఉంది సార్ అది పట్టరా వినపెట్టాయ్ మీ ఇంట్లో ఉన్నాయన ములక్కాడ తెచ్చినప్పుడు వినపెట్టాలేవా యాదవ్వ రేయ్ ములక్కాళ్ళకే పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది గడావ్ యాద్దావ్వ

ఓకే నాగబాముని బుట్టలో పెట్టేమో గానీ ఈ నారదు ముందు ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా అమ్మా గాయత్రి కొంచెం మంచి నేను తీసుకురామ్మా సరేనమ్మా ఏమండి నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా కూరగాయలు ఏంటి కూరగాయలు అదేనండి నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కుదరని కనిపించాడు నేను గుడికి వెళ్లి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికిచ్చి పంపించాను ఏ తేలదా ఏంటా బండోడికా అవును అంటే ఆ సంచులు కూరగాయలు నువ్వు పంపించేవా అవునండి గుడ్ షాట్ రా నువ్వు రోజు ఇలాగే ప్రాక్టీస్ చేసి గోపిచంద్ అంతటి వాడు అయిపోవాలి ఫుట్బాల్ ఆడితే గోపిచంద్ అంత సినీ హీరో ఎందుకు అవుతాడు ఓ సుముద్దు నీకు ఎంతసేపు సినిమాలు కాలే నేను చెప్పేది సినిమా హీరో గోపిచంద్ గురించి కాదు పుల్లెల గోపిచంద్ గురించి అయినా గోపిచంద్ బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా కావచ్చురా కానీ ప్లేయర్ గా అర్జున్ అవార్డు గురువుగా ద్రోణాచార్య అవార్డు తీసుకున్న ఏకైక ప్లేయర్ రా అలాంటివాడు మన తెలుగు అయినందుకు మనం గర్వపడాలి తన బ్యాడ్మింటన్ లో ఎంత గొప్ప ప్లేయరో నువ్వు ఫుట్బాల్ అంత గొప్ప ప్లేయర్ కావాలరా కావాలంటే ముందు వేడి నేర్చుకోవాలి కదండి నేర్పిస్తానే వచ్చే సమరాల డేస్ లో మంచి కోచ్ని పెట్టి నేర్పిస్తాను ఏ ఆటకైనా కోచ్ ఇంపార్టెంట్ కదా నాన్న అవునరా ఉత్తరం ఎంత బాగా రాసినా అడ్రస్ సరిగ్గా రాయలేదనుకో అది గమ్యస్థానానికి ఎలా చేరదో అలాగే నీకు ఆట ఎంత బాగా వచ్చినా సరైన కోచ్ చేయపడలేదనుకో నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాలు అలా అయితే నన్ను ట్రైన్ చేసే కోచ్ ఎక్కడున్నారు

మీకు అవసరం లేదులేండి నా ఇంట్లో తిరిగాను పదండి గిట్టు నాకు ఐస్ ఇప్పించరా ఇదిగో ఇదిగో ఐస్ ఇవ్వు మీరందరూ వెళ్ళండి నేను ఇప్పుడు వచ్చేస్తా ఇదిగో నాకు రెండు ఐస్ ఇవ్వు ఒకటి మ్యాంగో ఇంక ఆరెంజ్ రే ఇప్పుడే కనిపించాను

వంగు నిన్న ఏం చెప్పాను చదువుకురమ్మని చెప్పాను లేదా చెప్పాను లేదా చెప్పాను లేదా చెప్పాను ఏం సార్ ఆ కొట్టడం సరిగ్గా చదవట్లేదు సార్ సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా తల మీద కొడితే బ్రెయిన్ డామేజ్ అయిపోద్ది దెబ్బ కనిపించడం తోట కొట్టాలి రై వెనక్తారు కదా రై మీ అందరికి ఎగ్జామ్ క్లాస్ రూమ్ లో పెట్టచ్చు కానీ అక్కడ మీకు మీకెవరో ఒకరు హెల్ప్ చేస్తారు అందుకే అవుట్డోర్ లో పెట్టాను కూర్చోండి సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్ షడప్ ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా ఒక రెండు ఒకడు కూర్చోండి ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది కుదండి కావాల్సింది అది కుదా ఇప్పుడు రాయండి వెనక్ తిరుగుతారండి రైట్ నారదమునంటే ఏంటో చూపిస్తారా పెట్టుకుంటారా మీరు ఫోన్ వచ్చా రేయ్ కాపీ కొట్టే రోజు చంపేస్తాను రాస్తూ ఉండండి నా వీప్ మీద పేపర్ ఉంది అయినా ఐదవ వాడివి నువ్వు రే మీరు సామాన్యులు కాదురా ఇప్పుడు నందు తోవ్కోవడానికి గోకోడానికి అనుకున్నాను కానీ కాపీలు రాయొచ్చని మీరే చెప్పార్రా మీ లాంటి వాళ్ళకి మామూలు పనిష్మెంట్ పనికిరాదు పనిస్తారు వరకే రెడీ పోయ్ అని దెబ్బలంటే భయం వేధవల్లారా నువ్వు రావేంట్రా ఏ నేను ఫేస్ టు ఫెస్ట్ వాడికి వచ్చినప్పుడు నీకు రాదేంట్రా ఆల్రెడీ పోస్ట్ మాస్టర్ ఈ ఒక్కసారి తెలియక తప్పు చేశాను మాస్టర్ తప్పు చేయడం అప్పు చేయడం ఒక్కసారి మొదలు పెడితే ఏం కాగవరా అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి వంగో మాస్టర్ ఒక్కసారి మీరు చేసిన తప్పుకి ధర్మంగా న్యాయంగా నేనే శిక్ష విధిస్తాను వంగోతా ఉంటాయి అలా వయసు ఇద్దరు పనులు చేస్తారా పట్టవలసిన అమ్మాయికి బిట్టు కొడతారా అంత మామూలుగా నడుస్తున్నారా నొప్పి పెట్టట్లేదా అసలు తగిలితే కదరా నోపెట్టడానికి నాకు వెనక వాచిపోయింది నికింది తగ్గలేదు వమో వమో పెట్టుకున్నారా ఇందుకే పిలిచాను నువ్వు రాలేదు దీనికని చెప్పింటే వచ్చేవాడిని కదరా అయినా చిన్న పిల్లల్ని చూడకుండా చూడుకుంటా నన్ను ఇంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ ని ఏదో ఒక రోజు మా హోటల్లోనే ఏడేడి పడ మీద కూర్చొబెట్టుకు నా పేరు కిట్టు ఆలియా స్మైలమగా더라

ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినే రా కొట్టిన చోట కొట్టకూడదురా చేతి మీద కొడతాను రా నేను చేతి మీద కొడతాను నాకు ఎక్కడ ఇష్టం అక్కడే కొడతాను కానీ నువ్వు చెప్పినట్టు నేను అడ్రస్ ఫాలో అప్ చేయను రాజు ప్లేస్ వద్దు చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను కష్టపడి బాత్రూమ్ హెడ్ మాస్టర్ గారిని కలుద్దామని వచ్చాను ఆయన ఆయన రూమ్ లో లేరు క్లాస్ లో ఉన్నారా క్లాస్ లో కూడా లేరు నీ ఎదురుగా ఉన్నారు నేనే హెడ్ మాస్టర్ని నేను కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు రాము అండి నా పేరు నారదముడి చూడు ఈ స్కూల్లో పిల్లలు మామూలు కాదు పరమ కంట్రీలు వాళ్ళను వదిలేసాం అనుకో క్లాస్ అంతా జంత్ర మంత్ర చేసేస్తారు జాగ్రత్తగా చూసుకో అలాగే ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ సార్ గుడ్ మార్నింగ్ కూర్చోండి నువ్వు కూర్చోలేదే అంటే ఓహో నేను మీ స్కూల్ కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు వెరీ గుడ్ నా పేరు సాకేత్రం అందరూ రాము అని పిలుస్తారు నాకెవరు తిరుపతి లడ్డు అని పేరు పెట్టారు గాని చాలా మంచి పేరు పెట్టారు ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే అందరికీ ఇష్టం అందరికీ ఇష్టమైన ఆ ప్రసాదం పేరు ఎవరు పెట్టారు ఒకసారి పైకి లేస్తే చూడాలని ఉంది నువ్వే నాన్నది అవును సార్ నీ పేరేంటి రాంబాబు థ్యాంక్స్ చాలా మంచి పేరు పెట్టావు చదువుకునే రోజుల్లో ఇలా నిక్నే పెట్టి టీచర్స్ ఫ్రెండ్స్ ని పిల్లడం బానే ఉంటుంది నాకు తెలిసి మీలో మీరు కూడా ఇలా పిలుచుకుంటూ ఉంటారు అవునా అయితే తనకు కూడా ఏంటి ఏంటి రాంబాబు అలా అయిపోయో నీ అవుతున్నావా ఎదుటి వాళ్ళని ఏడిపించడం గేల్ చేయడం మనకు సరదాగానే ఉంటుంది అదే మనం ఎవరైనా చేస్తే బాధగా ఉంటుంది అల్లరి చెయ్యాలి కానీ అల్లరితో వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు సరేనా కూర్చో నాకు ఈరోజు ఫస్ట్ డే కాబట్టి పాఠం వద్దు పరిచయం చేసుకుందాం ఒక్కొక్కరు మీ పేరు చెప్పి తెలుగులో సామెత గాని పద్యం గాని సూక్తి గాని చెప్పండి ఫస్ట్ నువ్వు చెప్పు నా పేరు సుప్రియ సార్ నేను సామెత చెప్తానండి గోపురాలు కట్టేవాడు పైకి వెళ్తాడు గోతులు తీసేవాడు కిందకి వెళ్తాడు నెక్స్ట్ నా పేరు మోనిక అండి నేను సమి చెప్తాను కడుపు కూడి కేడుస్తే కొప్పు పూలకి ఏడ్చింది వెరీ గుడ్ బాగా చెప్పావు నా పేరు పార్వతి నేను ఒక సూక్తి చెప్తాను మాట్లాడిన మాట జరిగిన కాలం వదిలిన బాణం వదులుకున్న అవకాశం తిరిగి రావు వెరీ గుడ్ చాలా బాగా చెప్పావు నెక్స్ట్ నా పేరు గాయత్రి నేను ఒక పద్యం చెప్తాను పట్టు పట్ట రాదు పట్టి విడువ రాదు పట్ట నేని బిగయ పట్ట వలయు బట్టి విరుట కన్న బరగ చచ్చుట మేలు విశ్వదాభి రామ వినురవేమ వెరీ గుడ్ మీరు చెప్పండి శ్రీను పండు చంటి ఏంటి మీ నలుగురు పేర్లు చెప్పుకున్నారు సామెత ఏదో చెప్పండి అంటే విడివిడిగా కాకుండా ఒకేసారి కలిసి ఆ అందలేవండి మొదలెట్లా మాస్టర్ మొదలెట్టండి వన్ టూ త్రీ ఇంకోసారి పాడు కొబ్బరి తోటలో కాపు అంతా దింపేశారా దింపేసా సరే అలాగైతే పాలకొని నాగేశ్వరరావు ఫోన్ చేసి నేను సెకండ్ ఎయిట్ వల్ ప్రెసిడెంట్ దొర్బాబు మాట్లాడుతున్నాను ఎవరు ప్రియా నువ్వా బాగున్నావమ్మా బ్రహ్మాండంగా మా ఛానల్కి చాలా బాగుంది మీ అగ్గకే కూర గుమ్మడికాయ గుమ్మటంగా ఉంది నా మరదలు ప్రియా అక్క ఎలా ఉన్నావు రే మాస్టర్ గారా ఆయన మాస్టర్ గారు మీరేంటి ఇక్కడ ఊరు చూద్దాం అని వచ్చారు మీ ఆడి చూసి ఆగిపోయింది చాలా బాగా ఆడుతున్నారు ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు ఎవరి దగ్గర నేర్చుకోవట్లేదు మాస్టారు రోజు ఇలాగే మాకు మేమే ఆడుకుంటున్నాం మాస్టారు అవును మాస్టర్ వెరీ గుడ్ ఎవరు కోచింగ్ లేకుండానే మీరు ఇలా ఆడుతున్నారు మీకు సరైన కోచింగ్ ఉంటే చాలా మంచి స్టేజ్కి వెళ్తారు మీకు ఫుట్బాల్ అంటే ఇష్టమా ఇష్టం కాదు ప్రాణం అయితే మీకు ఫుట్బాల్ ఆడటం వచ్చా సార్ ఆ వచ్చు ఆడతాను మీరు ఫుట్బాల్ ఆడతారా నువ్వు ఎందుకు ఇలా అంటున్నావో నాకు అర్థమైందిలే ఈ పర్సనాలిటీ చూసే కదా నేను ఫుట్బాల్ ఎలా ఆడతానని నీకు డౌట్ వచ్చింది ఇప్పుడు కాదు గానీ కాలేజ్ డేస్ లో చాలా బా ఆడేవాడిని అప్పుడు నాది పర్సనాలిటీ కాదులే మీరు మాతో నేను రాను గానీ మీరు ఆడండి మీరు ఎలా ఆడాలో చెప్తాను సరేనా కూర్చోండి జాతర ఏర్పాట్లు ఎంత వరకు వచ్చినాయండి అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనండి ఏమండి పూజారి గారు పూజకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనాయండి సరే ఏమే భద్రం నీ లైటింగ్ సౌండింగ్ మైక్ సెట్ అన్ని కండిషన్లు ఉన్నాయి కదా సహా సరే సరే ఎరా ప్రసాదం గుండెలు రెడీ చేసేవాసేసాండి అవి చేసేవాళ్ళు తెలుసు కానీ ఇది ఎక్కువ చేస్తున్నాం ఈ ఏర్పాట్ల సంగతి సరేనండి ఆ ఏర్పాట్ల సంగతి ఏంటి మీలాంటి వాళ్ళు ఉండగా కళా పోషణ లేకుండా ఉండగా అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాను కళారాణి శంకరాపురంలో మంజు బార్గా ఏం మాత్రం తీసుకోకుండా డాన్స్ అసలు మురముళ్ళ తరతనాట్యాన్ని మీరే కదా కావాలన్నారు మీరు ఏం చేయకపోయినా డాన్స్ బేబీ డాన్స్ కావాలంటారు జనం కోసం గుడి ముందు భక్తి నాట్యం మన కోసం తోటల రక్తి నాట్యం ఏట్రా ఎప్పుడు లేంది ఇవన్నీ అడుగుతున్నావు దేవుడి మీద భక్తిగానే పెరిగిందా ఇవన్నీ దేవుడికి కాదు నా తీరుడికి నా మీద ప్రేమతో ఏడ్సావులే ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తగ్గ తెరతనాడు ఇప్పుడు ఇదంతా చూసాడంటే నువ్వు కొబ్బరికాయ కొట్టడం కాదు ఆయనే మొదలు కొడతాడు తొందరగా పోయి స్కూల్ కి తయారవు ఈ రోజు ఆడ స్కూల్ కి వెళ్ళలేదు ఈ రోజు స్కూల్ ఎక్కువ సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూల్ ఏం మానేమంటున్నాడండి ఈ రోజు స్కూల్ మానట్లేదు నానా ఈ రోజు చాలా ఇంపార్టెంట్ పాఠాలు చెప్తారు నానా ఎన్ని రోజులైనా స్కూల్ మానేయొచ్చా